పల్నాడు నియోజకవర్గంలో పల్నాడులో ఏకంగా ఒక తల్లి ఉంది, మంజుల. ఆమె పోలింగ్ బూత్ దగ్గర అండగా నిలబడుతుంది, తెలుగుదేశం పార్టీ కోసం పోరాడుతుందంటే వైకాపా నాయకులు దాడి చేశారు. ఆమెకి రక్తం కారుతున్నా భయపడకుండా కూర్చుని చివరి ఓటు పోలింగ్ అయిన తర్వాతనే తిరిగి హాస్పిటల్కి వెళ్ళింది ఆ తల్లి. ఆ మంజులానే మీ లోకేష్కి స్ఫూర్తి. తోట చంద్రాన్ని మనం మరవకూడదు. మెడపై కత్తి పెట్టి వాళ్ళ నాయకుడికి జై కొట్టండి, వాళ్ళ పార్టీకి జై కొట్టు, నేను వదిలేస్తానని చెప్తే జై చంద్రబాబు జై తెలుగుదేశం అని ప్రాణాలు కోల్పోయిన తోట చంద్రనే మనందరికీ స్ఫూర్తిగా నిలబడుతున్నారు. అందుకే తోట చంద్రయ్య కొడుక్కి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని నేను పట్టుబట్టా. క్యాబినెట్లో క్లియర్ చేశాం, చట్టం కూడా చేశాం, అసెంబ్లీలో పాస్ అయింది. కౌన్సిల్కి వస్తే వాళ్ళు అడ్డు తిరిగారు. ఆనాడే చెప్పా, తోట చంద్ర విషయంలో అడ్డు రావద్దండి, వీడియో ఎవిడెన్స్ కూడా ఉంది, దీని వెనకాల ఒక కారణం ఉంది. ఎవరైతే మా కార్యకర్తలు చంపుతారో వాళ్ళ ఒక ఆలోచన ఉంది, ఆ పెద్ద చంపితే ఆ కుటుంబం బలహీనపడుతుందని. అందుకే అలాంటి కుటుంబంలో ఒక ప్రభుత్వ ఉద్యోగం ఇస్తే రేపు మన వైపు చూసేదానికి ఎవరో ఒకరు భయపడతారు. అందుకే చట్టం తీసుకొచ్చాం. వచ్చే సెషన్లో పాస్ చేసి తోట చంద్ర కొడుక్కి ఉద్యోగం ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖ కార్యకర్తలకు హామీ ఇస్తున్నాను. మన ప్రభుత్వం ఏర్పడి 18 నెలలైంది. ఎన్ని ఆర్థిక కష్టాలున్నా ఇచ్చిన హామీ ఒక పద్ధతి ప్రకారం మనం నిలబెట్టుకుంటూ వెళ్తున్నాం. మీ అందరు తెలుసు, గత పాలకులు 1000 రూపాయలు పెన్షన్ పెంచడానికి 5 సంవత్సరాలు తీసుకున్నారు. అదే ప్రజాప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తొలి రోజు నుంచే మనం 4000 రూపాయలు పెన్షన్ అందజేశాం. వికలాంగులకి 6000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం. కార్యకర్తలందరూ ఒక్కసారి ఆలోచించుకోవాలి, భారతదేశంలో ఏ రాష్ట్రం 4000 రూపాయలు పెన్షన్ ఇవ్వట్ల. ధనిక రాష్ట్రాలు ఉన్నాయి, కర్ణాటక ఉంది, తమిళనాడు ఉంది, ఒరిస్సా లాంటి రాష్ట్రాలు ఉన్నాయి, మిగిలిన బడ్జెట్ రాష్ట్రాలు ఉన్నాయి. కానీ ఎక్కడా 4000 రూపాయలు పెన్షన్ ఇవ్వట్లేదు. అంతేకాదు, తల్లికి వందనం మన హామీ ఇచ్చాం. మనందరం కలిసికట్టుగా డోర్ టు డోర్ తిరిగి హామీ ఇచ్చాం. ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం ఇస్తామన్నాం. ఇచ్చి చూపించింది మనమే.
ఒక సైకో ఉన్నాడు, ప్రెస్ మీట్ పెట్టాడు, నిమ్మల రామానాయుడు గారిని ఎగతాళి చేస్తూ మాట్లాడారు. చూసారా? ఎగతాళి చేస్తూ మాట్లాడారు. అందుకే ఎవరు నిమ్మల రామానాయుడు గారి జోలికి వెళ్ళకూడదబ్బా. దాని తర్వాత దీపం పథకం ద్వారా ఈరోజు మనం ఉచిత గ్యాస్ అందజేస్తున్నాం. అన్నదాత సుఖీభవ కింద ఇప్పటికీ 2 విడతలు మనం రైతుల అకౌంట్లో డబ్బులు వేసాం. స్త్రీ శక్తి కింద మహిళలు బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా మనం కల్పిస్తాం జరిగింది. నాకెంతో మంది అన్నారు, డిఎస్సి గురించి మీరు వాగ్దానాలు చేయొద్దు, మీరేమో చిటికలేసి ఇట్లా అయిపోతుంది అంటున్నారు. 1998 డిఎస్సి కేసు ఇప్పటికీ నడుస్తుంది, మీరు ఎట్లా చేస్తారన్నారు. ఆనాడే చెప్పా, నాకు ఛాలెంజ్లు అంటే బాగా ఇష్టం, 150 రోజుల్లో డిఎస్సి చేసి చూపిస్తానని హామీ ఇచ్చా. సుమారుగా 220 కేసులు వేశారు డిఎస్సి పైన. అయినా కూడా తొక్కుంటా వెళ్ళి 16,000 ఉపాధ్యాయుల పోస్టులు ఈరోజు మనం భర్తీ చేశాం. 6,000 మంది కానిస్టేబుల్ పోస్టులు కూడా మనం భర్తీ చేసాం. గతంలో ఆంధ్ర రాష్ట్రం నుంచి వచ్చామంటే తలదించుకుని తిరిగే పరిస్థితి. అందరు అనేవారు సైకో రాష్ట్రం నుంచి వచ్చావా అని. అలాంటిది ఈరోజు ఎక్కడికి వెళ్ళినా ఆంధ్ర రాష్ట్రం నుంచి వచ్చారా, మీతో మేము పోటీ పడలేమని చెప్పే పరిస్థితికి తీసుకొచ్చాం. ఇప్పటికీ 20 లక్షల కోట్ల పెట్టుబడికి ఒప్పందాలు చేసుకున్నాం. తద్వారా 16 లక్షల మందికి ఉద్యోగాలు కల్పించే దిశగా మనం పనిచేస్తున్నాం. పక్కనే ఉన్న కొరమండల్ ఫర్టిలైజర్స్ కూడా ఎక్స్పాన్షన్కి వెళ్తున్నారు. తద్వారా 8,000 మందికి అదనంగా ఉద్యోగాలు వస్తున్నాయి. మనం ఆనాడే చెప్పాం, ఒకే రాష్ట్రం ఒకే రాజధాని, కానీ అభివృద్ధి వికేంద్రీకరణ అని చెప్పాం. ఈరోజు ఆ అభివృద్ధి వికేంద్రీకరణ అంటే ఏంటో మనందరం చేసి చూపిస్తున్నాం. నేను కూడా నిర్ణయం తీసుకున్నా, ఎప్పుడు వచ్చినా ఏ ప్రభుత్వ కార్యక్రమం చేసాం వచ్చినా తప్పనిసరిగా ఆ నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తల్ని నేను కలుస్తా. ప్రతి కార్యకర్తతో ఫోటో దిగిన తర్వాతనే నేను తిరిగి వెళ్తానని చెప్పాను. ఇప్పటికీ 81 ప్రజా దర్బార్లు నిర్వహించా. ఒక పక్కన ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటో తెలుసుకుంటున్నా, కార్యకర్తలు ఏమైనా ఇబ్బందులు పడుతుంటే అది కూడా నేను తెలుసుకుంటాం జరుగుతుంది. ఇంకా తూర్పు గోదావరి జిల్లా అన్నా తెలుగుదేశం పార్టీ అన్నా ఆ బంధమే వేరు. మన ఎన్నికల్లో చూసాం, 19 స్థానాలకి 19 స్థానాలు మీరు మమ్మల్ని గెలిపిస్తాం కూడా జరిగింది. ఒక స్వీప్ ఏంటో మీరు చూపించారు.
గెలుస్తామే కాదు, ఆ మెజారిటీలు చూస్తే అందరి దిమ్మ తిరిగిపోయింది. మనందరం అనుకున్నాం గత రాక్షస పాలన ప్రజలు గుర్తిస్తారా లేదా అని. ప్రజలు అన్నీ చూశారు. అందుకే గట్టిగా దెబ్బ కొట్టి ఆ టీమ్ 11, టీమ్ 11 అంటే తెలుసా? అర్థమైందా రాజా? ఆ టీమ్ 11 ఏకంగా శాసన సభకు కూడా రాకుండా చేశారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. మొన్నే గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చి మన దగ్గర గ్రీన్ అమోనియా ప్లాంట్ కూడా శంకుస్థాపన చేశారు. అది ప్రపంచంలోనే అతిపెద్ద ప్లాంట్. ఆ ప్లాంట్ ద్వారా సుమారుగా ఇంకొక 8,000 మందికి ఉద్యోగాలు రాబోతున్నాయి. అంటే ఒక యుద్ధ ప్రాతిపదికంగా సంక్షేమం, అభివృద్ధి మనం చేసుకుంటూ వెళ్తున్నాం. కానీ ఇక్కడ ఒక విషయం, కార్యకర్తలు మనందరం అప్రమత్తంగా ఉండాలి. ఏదో పని చేసేస్తున్నాం అని కాదు, ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి. ప్రతిపక్షం చేస్తున్న డ్రామాలు కూడా చెప్పాలి. ఎందుకంటే కోడి కత్తి డ్రామా చూసాం. వాళ్ళ కార్యకర్తకే వీళ్ళు కోడి కత్తిస్తారు, అతని లోపల తీసుకొస్తాడు. ఆనాడు మాజీ ముఖ్యమంత్రి గారిని అతనే గుచ్చుతాడు. ఏదో అయిపోయిందని వెళ్ళి ఢమాలని హైదరాబాద్కి ప్లేన్లు వెళ్తాడు. హైదరాబాద్లో ఒక హాస్పిటల్ అటా పడిపోతాడు. ఆయన ప్రపంచం మొత్తాన్ని చూపిస్తాడు, చూడు నన్ను చంపేదానికి ప్రయత్నించారు. చేసింది ఎవరు? వైకాపా కార్యకర్త. చేపించింది ఎవరు? వైకాపా వాళ్ళు. దాని తర్వాత బాబాయ్ హత్య. ఎక్కడ బాబాయ్ ఎంపీ సీట్కి అడ్డుపడతాడని ఏకంగా బాబాయ్నే లేపేశారు. ఫస్ట్ ఏమన్నారు? గుండుపోటు అన్నారు. దాని తర్వాత గొడ్డల పోటు అని తెలిసిపోయింది.